మీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటున్నారు కదా, మరి ఆ ఆధారాలు ఒకసారి చూపించండి. మరి ఆ జీవోస్ ఏమన్నా ఉన్నాయా? మరి మీరు అన్నారు కదా పంతొమ్మిది వందల ఇరవై నుండే నేతకాని అనేది ఉన్నట్టు గుర్తించారు అని చెప్పేసి అన్నారు. మరి అంత పూర్వం ఉందా లేదా? మరి ఉంటే కనుక అప్పుడు వారు కులవృత్తిగా ఏం చేస్తా ఉండేవారు? మరి వాళ్ళ కులవృత్తి ఏమైంది అసలు? అది అసలు ఆ కులవృత్తి అనేది ఇప్పుడు ఉందా లేదా?
ప్రశ్నకు ఆధారాలు ఏమైనా ఉన్నాయంటే ఇప్పుడు పంతొమ్మిది వందల ఇరవై లోపల హైదరాబాద్ స్టేట్ని, ఆ స్టేట్లో ఉన్నటువంటి కులాల యొక్క లిస్టు ప్రవేశపెట్ట అంటే రాస్తూ, ఏ కులం ఏం చేస్తున్నారని కూడా రాస్తూ అది వివరించడం అనేది నిజాం సర్కారు జరిగింది. ఇది పంతొమ్మిది వందల ఇరవై. ఇది printing press the Bombay Times Press, the Bombay Times Press వారు ప్రచురించినటువంటి నిజాము క్యాస్ట్ గైడ్ ఇది, క్యాస్ట్ గైడ్ ఇది. దీని లోపల నీకు ఇక్కడ పేజ్ నెంబర్ నాలుగు వందల ఇరవై తొమ్మిది పేజ్ నెంబర్లో నిజాం దీంట్లో ఇరవై ఎనిమిదవ సీరియల్ నెంబర్లో నాయక కాని ఆ రోజు ఉర్దూ ఉచ్చారణలో నాయక కానిగా మమ్మల్ని ఉచ్చరించడం జరిగింది. కాబట్టి ఇది నాయక కాని అనేటువంటిది స్పష్టంగా ఆ రోజున జరిగింది. ఇక అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై లోపల పదహారు రాష్ట్రాలు ఏదైతే అనుకున్నామో పదహారు రాష్ట్రాల్లోని రాష్ట్రాలలో హైదరాబాదు హైదరాబాదు రాష్ట్రంలో చూసినట్లయితే కేవలం దేశంలో ఎక్కడ లేదు, హైదరాబాద్ రాష్ట్రంలో ఇరవై రెండవ సీరియల్ నెంబర్లో మాలసాల నేతకానిగా పరిగణించడం జరిగింది. ఇది పూర్తి ఆధారాలు. ఈ ఆధారం అంటే ఇది ఉత్తది కాదు, the gazette of India. ఇది the first gazette of India ఇది ముద్రించినటువంటిది. దీంట్లో నీకు the constitution scheduled caste order in nineteen fifty అనేటువంటి పేరుతోటి గెజిట్ ఆఫ్ ఇండియా మీరు తీసుకురావడం జరిగింది. దీని లోపల నువ్వు పరిశీలించినప్పుడు మీరు అన్నటువంటి ప్రశ్నకు ఇక్కడ జవాబు దొరుకుతున్నది. ఇక మీరు అంటున్నారు కదా నేతకాని కులం, నేతకాని కుల వృత్తి ఏంటిది, అది ఏమైంది అనేటువంటిది అడుగుతున్నారు. దాంట్లో నేతకాని కులం వృత్తి నిజాం రాసినప్పుడే వీవర్స్ అన్నారు, అంటే చేనేత వృత్తి అనేటువంటిది ఆ రోజు మెన్షన్ చేయడం జరిగింది. వాస్తవంగా మా నేతకానుల యొక్క వృత్తి చేనేత వృత్తి. చేనేత అంటే దొడ్డు నేత వృత్తి.
మేము మాకున్నటువంటి పూర్తి ఆధారాలు కొంత చరిత్రను శోధించినప్పుడు కూడా మాకు అర్థమైంది ఏంటంటే, తెలిసింది ఏంటంటే, గోండ్వాన సమాజం అనేటువంటిది బాహ్య ప్రపంచానికి సంబంధం లేనటువంటి సమాజము. ఈ ప్రాంతం అంతా కూడా కొండలు, వాగులు, వంకలు, పెద్ద పెద్ద అడవులతో కూడినటువంటి ప్రాంతము. ఇక్కడ రోడ్డు కమ్యూనికేషన్స్ కానీ ఇతర ఏ కమ్యూనికేషన్స్ లేకుండా ఇది బాహ్య ప్రపంచానికి వెలుపల ఒక అట్ట అంటే ఒక పూర్తి కొండ కోనలలో ఉన్నటువంటి ఒక ప్రాంతం. ఇలా పూర్తిగా ఆదివాసీలు మరియు ట్రైబల్స్ ఉన్నటువంటి ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో వారి పరిపాలన వారే పరిపాలించుకునే విధంగా ఆ ప్రాంతంలో వాళ్ళు జీవన విధానం కొనసాగించడానికి అందులో ఉన్నటువంటి ట్రైబల్స్ లోపలనే ఒక ఇప్పుడు డోలికోయ పెళ్లిళ్ళు కానీ సావులు వస్తే డోలికోయ డోలి వాయించే వాళ్ళు, కత్తులు కటారులు చేయించడానికి కమ్మరి వాళ్ళు, కుమ్మరి పని వాళ్ళు, అట్లనే అదే సమాజానికి బట్టలు అందించేటువంటి ఒక నేసి అందించేటువంటి వాళ్ళు నేతకానీలుగా ఆ రోజు మేము ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు. ఇవాళ బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి శాలలు లేకపోతే మిగతా వాళ్ళలాగా కాదు, మేము ఈ ఏజెన్సీలో వెనుకబడినటువంటి ప్రాంత ప్రజలతోటి మేము ఉండి, ప్రజలుగా మేము ఉండి మేము నేసినటువంటి మా దొడ్డు నేత, మా దొడ్డు నేత అనేటువంటిది ఆ రోజు నేసి ఆదివాసీ ప్రజానీకానికి లేకపోతే ఈ గోండ్వాన సమాజంలో జీవిస్తున్నటువంటి ప్రజానీకానికి వస్తు మార్పిడి ద్వారా అందించినటువంటి వృత్తి మాది చేనేత వృత్తిగా మేము చెప్తా ఉన్నాం. ఇక్కడ ఇంకా భారతదేశాన్ని బ్రిటిష్ వాడు ఎప్పుడైతే వచ్చి బ్రిటిష్ వాడు భారతదేశం మీద దాడి దండయాత్ర అనేటువంటిది చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ముడి సరుకునంతా కొనుక్కొని పోయి, అంటే ఇక్కడ జౌళి పరిశ్రమ అనేటువంటిది మేము ముఖ్యంగా తీసుకురావడం జరిగింది. ఈ జౌళి పరిశ్రమ ద్వారా ఇక్కడ నుండి మొత్తం ముడి సరుకు తీసుకుపోయి అక్కడ నుండి మిషన్లలో తీసినటువంటి సన్న బట్ట, పాలిస్టర్ బట్ట తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్లో అమ్మడం ద్వారా మేము నేసిన దొడ్డు నేత ఎవరు కొనలేక కొనక ఆ రోజే సుమారుగా ఒక నూట యాభై సంవత్సరాలు వంద సంవత్సరాల కిందటే మా నేతకాని చేతి వృత్తి ధ్వంసమైపోయినటువంటి పరిస్థితి మాకు ఈరోజు కనపడుతుంది. మాకు చరిత్ర చెబుతా ఉన్నది, బ్రిటిష్ వారి యొక్క సన్న బట్టకు కంపెనీలు వేసినటువంటి మిషనరీ వేసినటువంటి బట్టకు దాటికి మేము తట్టుకోలేక ఆ రోజు మా చేతి వృత్తిని వదులుకోవాల్సిన పరిస్థితికి మేము నెట్టుబడ్డాం. ఆ చేతి వృత్తి పోయిన తర్వాత మేము నివసించే ప్రాంతం పూర్తిగా కూడా అది కొండలు కొండలు అడవులతో కూడినటువంటి ప్రాంతం కాబట్టి మేము కొద్ది గొప్ప పోడు భూములు కొట్టుకొని అడవి మీద ఆధారపడి పోడు భూములు కొట్టుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు ఏ విధంగా బతుకుతారో అదే జీవన విధానంలో, అదే సాంప్రదాయాలు, అదే పద్ధతుల్లో మేము బతుకుతూ కొనసాగిస్తూ ఈ వంద సంవత్సరాలుగా వస్తున్నటువంటి పరిస్థితి ఇది ఇప్పటికీ కూడా మేము కొనసాగుతున్నటువంటి పరిస్థితి.